ఇబ్రహీంపట్నం ఎన్టీటిపిఎస్ ప్రమాదంలో గాయపడి గొల్లపూడి ఆంధ్ర ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మాజీ మంత్రి దేవినేని ఉమా బాధితులకు తక్షణమే మెరుగైన వైద్యం అందించాలని సూచన ప్రమాదం గురించి అడిగి తెలుసుకున్న మంత్రి సుభాష్ మాజీ మంత్రి దేవినేని బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ కుటుంబ సభ్యులు ఇక్కడే రూమ్ లో ఉండి దగ్గరుండి కూడా రవీంద్ర గారు నాక్టర్ గారు అందరు కూడా మాట్లాడారు అలాగే సీఈర్ జనరల్స్ ఆయన కూడా వచ్చారు తప్పకుండా ఇప్పుడే పవర్ మినిస్టర్ రవి గారితో కూడా సుభాష్ గారు మాట్లాడారు రవి గారు కూడా వీటి మీద విచారణ జరిపి ఐదు సంవత్సరాలు ఈ కూడిద ఎవరెవరు తిన్నారు ఎక్కడ తిన్నారు వెళ్ళారు అసలు ఈ బూడిద పడేయటానికి లోపల ఎందుకు కారుస్తున్నారు ఎక్కువ ఎందుకు కారుస్తున్నారు ఎందుకు ఎందుకు ఎత్తికాలి దుమార్గాలు చేస్తున్నారు వాటి మీద కూడా విచారం చేస్తారని కవిగారు హామీ ఇచ్చారు కవిగారు కూడా వచ్చి కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తూ తప్పకుండా తప్పకుండా బూడిద పట్టణం కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాపాడుతుంది ఈ ప్రాంత ప్రజల్ని అదేవిధంగా థర్మల్ పవర్ స్టేషన్ దురాగతాలు మళ్ళీ మళ్ళీ ఇటువంటి దురదృష్టకర సంఘటనలు జరగదు వాళ్ళు వాష్రూమ్స్ ఫెసిలిటీ కానీ ఏమీ లేకుండా పూర్తిగా పొల్యూట్ అయిపోయే పరిస్థితి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పనులు చేసి పనులు చేసి ఆ సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్తో ఆ అన్కంప్లీటెడ్ ప్రాజెక్ట్తో పనులు చేయటం మొదలడం వల్ల నేను కార్మికులు పొల్యూట్ పొల్యూషన్ గురయ్యారు అలాగే ఊరు మొత్తం కూడా పొల్యూషన్ గురయ్యి గురయ్యకూడదనేది చుట్టుపక్కల ప్రాంతంలో అన్నీ అందరూ పూర్తికి బా అనారోగ్యం బాధ్యతలు అయ్యారు అనారోగ్యం పోవాలి బాధ్యతలు అయ్యారు మరి ఈ గొప్ప గొప్ప చాటడం కోసం జీవో పాస్ చేసి ఇన్కంప్లీటెడ్ వ్యవస్థని మరి స్టార్ట్ చేసి ఈరోజు ప్రమాదానికి గురవడం చూసాం అందరం అలాగే మినిస్టర్ గారు కూడా ఇప్పుడు సంబంధించే విద్యుత్ శాఖ మినిస్టర్ గారు కూడా బాధ్యతల్ని పరామర్శించడం అందుబాటులో లేకపోవడం వల్ల స్తూ ఉన్నారు ఏదైతే ఈ జీవో పాస్ చేశారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం అదే అధికారుల నిర్లక్ష్యం మాత్రం నిర్లక్ష్యం కూడా పూర్తిగా ఉంటాయి ఎందుకంటే డ్యాబర్ మినిస్టర్ సుభాష్ గారు చెప్పారు రాత్రి విజయవాడ ధర్మం పవర్ స్టేషన్ ఏదైతే జరిగిన ప్రమాదం గత ఐదు సంవత్సరాలుగా ధర్మ స్టేషన్లో బూడిద తినడానికి ఆ పూడిదని అక్కడ నాల్చుకోవటానికి వీళ్ళు చేసిన దురాగతాలు అన్నీ ఇన్ని కాదు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిఏగా చెప్పుకొని థర్మల్ పవర్ స్టేషన్లో పనిచేసే డిఈ సిఈ స్థాయి అధికారులు కూడా శాసించి లోపల బూడిద రాల్చుకొని క్వాలిటీ బూడిదని సిమెంట్ ఫ్యాక్టరీలు అమ్ముకోవడం బయట వచ్చిన చెరువులో ఉన్న బూడిదని ఉప్రేమపట్నాన్ని బూడిది పట్టం చేసి ఆ రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఎవరైతే ప్రయాణికులు ఉన్నాడో బస్సులో వెళ్ళిన పూడిదే బైక్ మీద వెళ్ళిన పూడిదే సైకిల్ మీద వెళ్ళిన పూడిదే ఆ విధంగా ఐదేళ్ళు మొత్తాన్ని వాడు ఈ ప్రమాదానికి కూడా కారణమయ్యారు ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టుగా అక్కడ పూర్తి స్థాయిలో అవన్నీ కూడా పూర్తి చేయకుండా అప్ప ఎనిమిది వందల మెగావర్ కర్నూలు పవర్ స్టేషన్ విద్యుత్ పవర్ స్టేషన్ ఏదైతే ఉందో బీజీఆర్ దగ్గర డబ్బులు వసూలు చేయడానికి చేసిన దుర్మార్గాలు కావచ్చు హడావుడిగా ఎన్నికల ముందు ప్రారంభం చేసినవి కావచ్చు ఇవన్నీ కూడా వెరసి వాళ్ళ తాలూకా పాపాలు కొంతమంది వ్యక్తులు కూడా ఉన్నారు వీటిలో బాధ్యులు ఐదు సంవత్సరాల అభివృద్ధి కోసం వీళ్ళు దేశం దుర్మార్గాలు వాళ్ళ అట్టుపోటు మార్చడానికి కూడా ధర్మల్ పవర్ స్టేషన్లో ఓవరాయిలింగ్ చేయడానికి కూడా పది రూపాయలు ఎత్తుకునే పరిస్థితికి ధర్మల్